హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం టయోటా ఫార్చునర్ అయితే తీసుకురావడం జరిగింది. Four by two automatic car అండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. బిఎస్ సిక్స్ ఇంజన్ అండి. Toyota Fortuner four by two auto B S six అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఉంది, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Toyota Fortuner four by two automatic car అండి. ఈ కారు బిఎస్ సిక్స్ ఇంజన్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై కార్ అండి. అలాగే రెండు వేల ముప్పై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. నా ఫోన్లో అయితే ఉంది. మీకు ఎవరికైనా షోరూమ్ ట్రాక్ కావాలన్నా కూడా నేను వాట్సాప్ చేయటం అయితే జరిగిందండి. డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. Owner invoice owner, first owner car అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉన్నాయి. నాలుగు కాదు, ఐదు టైర్లు కూడా ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలాయ్ వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ చిల్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్ షిఫ్టింగ్ పెడల్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్కి చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే smart sensor keys two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. Seat covers, leather seat covers వందకి ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే వెనకాల బూట్ స్పేస్, బూటు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక ఫ్రంట్ పొజిషన్లో చూసుకున్నట్లయితే రెండు లెగ్స్ కానీ బాడీ కానీ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ పావురాలు ఎగిరినప్పుడల్లా ఫుల్ ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. ఈ కారు ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. పదకొండు నెలల దాకా, రెండు వేల ఇరవై దా రెండు వేల ఇరవై ఆరు దాకా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఇరవై ఏడు లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇరవై ఏడు లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం కూడా చూపిస్తాను, చూడొచ్చు.
Toyota Fortuner four by two man automatic అండి. బిఎస్ సిక్స్, ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. Projector head lamps, fog lamps కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడినట్టుగా ఒకటి రెండు స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అవి అయితే పెద్ద విషయం కాదండి. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే driver side, co driver side ఈ కారుకి ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే వస్తాయి. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు, driver side, co driver side electrically adjustable seats అయితే వస్తాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బూట్ ఓపెన్, అలాగే వాషర్ విత్ వైపర్ డిఫాగర్ ఉంది. స్పాయిలర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, బూట్ ఓపెన్ అనేది బటన్ ప్రెస్ చే ప్రెస్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా హైడ్రాలిక్ అండి, ఓపెన్ అయింది. అలాగే బూట్ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కీలో కూడా బూట్ ఓపెన్ అనేది ఫంక్షన్ అనేది కీలో కూడా అయితే ఉందండి. లాంగ్ ప్రెస్ చేసి ఉంచితే చాలు, కీలో కూడా ఓపెన్ అయితే అయిద్దండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ కూడా ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్లో. అలాగే చూసుకున్నట్లయితే seat covers, leather seat covers వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎనభై నుంచి తొంభై శాతం. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా అయితే ఉన్నాయండి. రీడింగ్ డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ చిల్ ఏసీ అండి. Automatic climate control A C, reverse, neutral, అలాగే డ్రైవ్, అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. మళ్ళీ పార్కింగ్లో పెడతాం అయితే జరిగిందండి. సేఫ్టీ పరంగా ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ కోలో భయ్య. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు ఒకసారి టైర్ వచ్చేసి మొత్తం కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. కారు చూడొచ్చు, కారుతో వచ్చినటువంటి కంపెనీ లేబుల్స్ అంతే ఉన్నాయి. టైర్స్ ఒక అరవై డెబ్బై శాతం ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి, చూడొచ్చు. అలాగే చూడొచ్చు, ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూడొచ్చు. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఏబిఎస్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా కంపెనీ లేబుల్తో కంపెనీ బానెట్ పేస్టింగ్ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. కారు బాడీ పరంగా non accident car. Toyota Innova, Toyota Fortuner, Toyota Fortuner four by two automatic. ఈ కారు చూసుకున్నట్లయితే బిఎస్ సిక్స్ ఇంజన్ అండి. రెండు వేల ఇరవై కారు. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫస్ట్ ఓనరు, రెండు తాళాలు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర ఇరవై ఏడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.